శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో మాజీ ఎమ్మెల్యే ఎమ్మెస్ పార్థసారథి స్వగృహం నందు సభ్యత్వ నమోదు ఇన్ఛార్జ్ ఏవి రమణమూర్తి సమక్షంలో పార్టీ కార్యకర్తల సమావేశం జరిగినది. ఈ సమావేశానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధర్, పట్టణ అధ్యక్షులు కొత్త రమేష్ బాబు, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జెట్టి ఆంజనేయులు, మైనార్టీ నాయకులు ఇంతియాజ్, సమీవుల్లా, రూరల్ మండల అధ్యక్షుడు సోమే చలపతి, గోవింద నాయక్, ఎస్టీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి, మహిళా మోర్చా నాయకురాలు కృష్ణవేణి అమ్మ, అసెంబ్లీ మాజీ కన్వీనర్ వేణుగోపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు కిష్టప్ప, యువ మోర్చా హరీష్, నాగార్జున, సీనియర్ నాయకులు లడ్డు చంద్ర, ఓబీసీ నాయకులు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇవే ఎవరెవరు నాగార్జున ఎన్నో బూతులు, మనకు బూత్ నెంబర్లు వచ్చినాయి కాబట్టి హరీష్ ఎన్నో బూతులు చేయాలి, కృష్ణప్ప ఎన్నో బూతులు, రమేష్ ఎన్నో బూతులు, నారాయణ ఎన్నో బూతులు, చంద్ర ఎన్నో బూతులు, ఈ బూతులు రాస్తూ వాళ్ళ పేరు రాయాలి. మీకు ఇచ్చేస్తారు, మీరు రాసుకోండి, మీకు స్లిప్ ఇచ్చేస్తారు. మీరు చేసేటైనా ఆ బూతులు వేసుకోండి. నువ్వు పోతా పోతా నేను దవలు ఇప్పించుకున్నావు అనుకో, కొట్టేసి నీ బూత్ నెంబర్ వేసుకో. ఆ విధంగా ఒక్కొక్కరు 37 మంది 33,700 చేయాల. అప్పుడు మన టౌన్ కమిటీకి ఎలిజిబిలిటీ అవుతాం. ఒకటి చంద్రకు దొరికినా కానీ చన్ని చంద్రాన్ని చేయకూడదు. చంద్ర తర్వాత ఇంకోరికి ఇలా 100 అయిపోతాను, ఏ నువ్వు ఒక 100 చేపిస్తారా నీకని చెప్పి ఒక రకమైన వాడు మన కార్యకర్త ఉంటే అతను కూడా చేయించాలి. ఆ విధంగా 37 మంది వస్తేనే ఎలిజిబిలిటీ. నువ్వు ఒకనే మనం ఇప్పుడు చాలామంది 2000 1500 చేసినారు, బూత్ నెంబర్లు అది ఏం ఎలిజిబిలిటీ కాదు, బూత్ నెంబర్లు కూడా లేవు. ఆ విధంగా మనం టైం చాలా తక్కువ ఉంది. ఈ రోజు నుంచే స్టార్ట్ చేసి చదువురాని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా పిల్లల్ని పిలుచుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళతో నేర్పించుకొని ఈ రోజు నుంచే ఒక 2 రోజులు రేపు మొన్న లోపల 100 100 ఇచ్చేయాలి. మీకు ఇంకో విషయం చెప్తా, ఇక్కడ పిల్లలు ఉండారు, మనకేదో 4 రోజులు పోతే 5 రోజులు పడుతుందని లేదు, కరెక్ట్గా 2 గంటలు టైం ఇస్తే 100 కొట్టేయచ్చు. 100. ఇది నాగార్జున హరీష్ వాళ్ళు పిలిచిపోయినాను, నా 50 అయినాయి. ఒకరోజు పూర్తిగా పొద్దున్న నుంచి 8 నుంచి రాత్రి 6 గంటల వరకు చేసినాను, 150 కొట్టేసినాను. మధ్యాహ్నం 2 గంటలకు గ్యాప్ ఇచ్చేసి. కాబట్టి మనం టైం ఇవ్వాలి. టైం ఇచ్చి పోతే సెల్లులు ఇచ్చేటోళ్ళు ఉండారు, చేయించుకునేటోళ్ళు ఉండారు. మన పర్సనాలిటీ వాళ్ళు కనపడితే సెల్లు అంటే పిల్లలు పోతే కన్నా ఇప్పుడు ఏదో ఓటీపీ నెంబర్ చెప్తే డబ్బులు రాయిపోతున్నాయి, డబ్బులు పోతున్నాయని చెప్పి హీరో భయపడుతున్నారు. కాబట్టి మనం డైరెక్టర్గా పోయి మనమే చెప్తే కన్నా ఈ పని ఏం చేస్తారు మనకు అనేది మంచిని చూసి కూడా సెల్లులు ఇస్తారు. ఆ విధంగా మనం కదిరి ఇప్పటికే చాలా వెనుకబడింది. ఈ విషయానికి మనం అందరం కూడా స్పందించి 100 100 చేసినట్లయితే మనకు నెక్స్ట్ కమిటీ కూడా ఎలిజిబిలిటీ అవుతుంది. లేకపోతే మన కమిటీ కూడా వేయలేదంటే ఒక గతంలో మనకు ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనమే తక్కువ చేసుకుంటే చాలా మీటింగ్ జరిగితే మన కదిరిపేట చెప్తారు, మీకు ఎమ్మెల్యే ఉన్నారు కదా అండి అని. కాబట్టి ఆ గౌరవాన్ని కూడా మనం నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈరోజే ఇప్పటికే లోపల కూర్చొని పేర్లు రాసేసి ఎవరెవరు మన కార్యకర్తలు, ఎవరెవరికి మన పేర్లు, ఆ నెంబర్లు, బూత్ నెంబర్లు కూడా ఇచ్చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటే అవకాశం మీకు అందరూ కూడా ధన్యవాదాలు చెప్పిన చేసి చేపడుతున్నాను.